Ahimsa Meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
నా పేరు ఎస్ ఉషాదేవి అండి. నేను మీర్పేట నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఈ మెడిటేషన్, ఈ ధ్యానంలోకి మా గురువుగారైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. వారు చూపించిన మార్గంలో 2008లో ఈ మార్గంలోకి వచ్చాను. నేను రిటైర్డ్ ఎంప్లాయీని.
ఓకే. టీచరా మేడం?
మా ఆఫీసు కొలీగ్ ద్వారా నేను ఈ ధ్యానంలోకి వచ్చాను.
ఓకే.
ఇన్ని రోజులు ఈ జీవితం వేస్ట్ చేసుకున్నాము అని అనిపించింది అనమాట ఈ మార్గంలోకి వచ్చినాక. మా గురువు గారు 3 చెప్పారు. ధ్యానము, సజ్జన సాంగత్యము, ధ్యానము,
శాఖ.
శాకాహారము, పిరమిడ్ ధ్యానం, శాకాహార ధ్యానము, పిరమిడ్ ధ్యానము. అవి ఎంత గొప్పవో అనేది ఈ మార్గంలోకి వచ్చాక తెలిసింది. ధ్యానం చేస్తూ శాకాహారం గురించి నాకు మా గురువుగారు చెప్పిన ఒకే ఒక ఇది, దానిలో ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే, ఒక జీవిని చంపి మనం తినడం అనేది ఒక జీవిని చంపి మనం తినడం అనేది చాలా
హ్మ్.
చాలా బాధాకరమైన విషయము. ఎవరైనా చచ్చిపోయిన దాన్ని తినొచ్చు, కానీ చంపి తినడం అనేది, ఒక ప్రాణిని చంపి తినడం అనేది ఎంత ఇది కదా, అట్లాంటిది అని అందుకల్లా శాకాహారం అవ్వాలి అనేది చెప్పారనమాట. అందువల్ల మేము మా ఇంట్లో బాగా నాన్ వెజ్ తినేవాళ్ళమి, బాగా అలవాటు ఉండేది.
ఓకే.
అట్లాంటిది మా గురువుగారు ఆ ఉపదేశంతో, ఆ సూత్రంతో వెంటనే నాన్ వెజ్ మానేసి శాకాహారము.
ఫ్యామిలీ మొత్తం శాకాహారులయ్యారు మేడం.
అంటే నేను శాకాహారం మేడం, మా పాప శాకాహారం అయింది.
ఓకే.
నేను అయిన తర్వాత అయ్యారనమాట. కాకపోతే వాళ్ళందరూ తింటారు, కొంతమంది, కొంతమంది తినరు.
ఓకే. ఆ!
అంటే మనం చెప్పేది మనం చెప్తాం, వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకుని వాళ్ళు మారాలి.
అంతేలే. అవును. అవును.
మనం ఏది కూడా ఫోర్స్ఫుల్గా ఉండకూడదు.
అవును.
ఇప్పుడు నేను చేసేదాన్ని చూసి బట్టి మా పాప శాకాహారం అయింది. మా బాబు అంటే వాళ్ళకి అనిపించి వాళ్ళు మానుతున్నారు ఒక్కొక్కళ్ళు.
అవును. మీ ద్వారా మీ ఎనర్జీస్ వాళ్ళు కూడా చేంజ్ అవుతాయి.
వస్తుందన్నమాట. ఏదైనా మన ఎనర్జీ తోటి చుట్టూ కూడా పరిస్థితులు కూడా మనం మార్చుకోవచ్చు అనేది ధ్యానంలోకి వచ్చాక బాగా అవగతమైంది.
ఓకే.
అలాగా శాకాహార ర్యాలీల్లో కూడా బాగా పాల్గొంటాము.
ఓకే.
చేతనంత వీలైనంత వరకు 80% బాగా వెళ్తామన్నమాట.
ర్యాలీలంటే ఇక్కడ ఓన్లీ హైదరాబాద్‌లోనే చేస్తారా? లేకపోతే ఎక్కడ ర్యాలీ అయినా కూడా మీరు వెళ్తారా మేడం?
హైదరాబాదేనండి. అంటే కొన్ని కూడా దూరం కూడా వెళ్ళాం, అంటే ఎక్కువ కాదు, ఒక 4-5 అట్లా కొన్ని వాటికి వెళ్ళామన్నమాట.
ఓకే. ఆ! ఆ ర్యాలీల్లో పార్టిసిపేట్ చేస్తే మీ ఎనర్జీస్ మిమ్మల్ని మీరు చెక్ చేసుకుంటే ఎలా ఉంటది?
అదే మేడం, మనము చెప్పేది కాకుండా చేసేది, మనం ఏం చేస్తున్నాము ఈ శాకాహార ర్యాలీలు చేసినప్పుడు, ఈ ధ్యానం చేసినప్పుడు సెల్ఫ్ చెక్ అనేది మనకు వస్తుంది.
అవును.
మనం ఏం చేస్తున్నాము, మనం పాజిటివ్గా ఉన్నామా, నెగిటివ్గా ఉన్నామా, హింసాత్మకంగా ఉన్నామా, అహింసాత్మకంగా ఉన్నామా అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. అది బాగా గమనించుకున్నాను మేడం. దాంతో నన్ను నేను మార్చుకోవటము, ఇతరులకు చెప్పడానికి కూడా నాకు చాలా సులువైంది. అంటే మనం మారితేనే కదా మేడం, మనం అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాన్ని మనం నలుగురికి చెప్పగలం. అందువల్ల అసలు ఆ ర్యాలీలు చేసినాక, ధ్యానం చేసినాక ఎంతో మార్పు అనేదనమాట. అంటే నేను ఎలా ఉన్నాను, నేను చెప్పింది చేస్తున్నానా లేదా, అది ఆచరించాలి. మనం ఆచరించినప్పుడే దాన్ని మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్న విషయం బాగా అర్థమైంది మేడం. అదే అందరికి కూడా క్లాసులు కూడా చెప్తుంటాము. అలాగే పిరమిడ్ కూడా కట్టాం మేడం. పిరమిడ్ శక్తిని కూడా అందరూ ఉపయోగించుకోవాలి.
మీ ఇంటి దగ్గర పిరమిడ్ కట్టారా?
పిరమిడ్ కట్టాం.
ఓకే.
2008లో నేను ధ్యానంలోకి వచ్చాను.
Okay madam.
2010లో పిరమిడ్ కట్టాము.
పిరమిడ్ పేరేంటి మేడం?
శ్రీ రామలింగేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం.
శ్రీ రామలింగేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం.
ధ్యానం. అది మేడం నాకు కూడా మెడిటేషన్‌లో నా పేరు కూడా వచ్చిందనమాట.
ఓ.
చేస్తున్నప్పుడు అంటే ఏం పేరు పెట్టాలా అని అనుకుంటున్నాను, ఎవరిని అడుగుదాం అనేసని.
హ్మ్.
అన్నప్పుడు నాకు 2 టైమ్స్ ఆ పేరు నాకు వినిపించిందనమాట. అందుకని శ్రీ రామలింగేశ్వర అంటే మాది శ్రీకాళహస్తి మేడం, ఈశ్వరుడు అనమాట.
ఓ.
మా కుటుంబం అంతా రాముల వారిని కొలుస్తాం అనమాట.
ఆ! పూజిస్తా ఉంటారు.
అందుకని 2 కలిపి నాకు చాలా ఆనందం అనిపించింది ఆ పేరు వినంగానే.
ఆ!
శ్రీ రామలింగేశ్వర అంటే ఇద్దరిని అనమాట. అలా అంటే అంతా ఒకటేను, కాకపోతే ఆ 2 కలిసి వచ్చిన పేరు వచ్చింది. అందువల్ల అదే పేరు పెట్టాము. అప్పటి నుంచే క్లాసులు పెట్టుకుంటూ ఇంట్లో అందరూ పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు అన్ని కండక్ట్ చేస్తుంటాను. అంటే నేను క్లాసెస్ చెప్పేదానికన్నా కూడా మాస్టర్స్‌ని అందరిని ఎక్కువ, అంటే నేను జాబ్ చేస్తూ ఉండేదాన్ని. అందువల్ల ఈవినింగ్స్ క్లాసెస్ పెట్టి ఈ ధ్యానాన్ని అందరికీ అందాలన్న దీంతోటి ప్రచారం అది బాగా చేస్తుండేవాళ్ళం అన్నమాట.
మీరు రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు madam?
Minimum 1 to 3 hours madam. 1 hour అయితే కంపల్సరీ. 3 అవర్స్ మాక్సిమం చేస్తుంటాం అన్నమాట. ఇట్లా అమావాస్య పౌర్ణమి ధ్యానాలు అయితే నైట్ అంతా చేస్తాం మేడం. అట్లా పిరమిడ్స్‌లోకి వెళ్ళి ధ్యానం చేస్తుంటాము.
బుక్స్ అవి చదువుతూ ఉంటారా మేడం?
బుక్స్ చదువుతాం మేడం.
మిమ్మల్ని బాగా ఇన్‌స్పిరేషన్ మీకు బాగా నచ్చిన బుక్స్ ఒకటి.
ఆ! అంటే అన్నిట్లోనూ జ్ఞానం ఉంది మేడం. మనం తెలుసుకోవాలి అంతేగాని అన్నిట్లో ఉంది. కానీ రీసెంట్‌గా అంటే చాలా చదివాననమాట. ఒక ఇప్పుడు ఆత్మాయణమని, ఒక యోగి ఆత్మ కథ అని, మళ్ళా వచ్చి టాకం సరడారి అను, 4 ఒప్పందాలని అట్లా చాలా ఉన్నాయి. బుద్ధుని అష్టాంగ మార్గము. అవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ ఈ మధ్యన అంటే 5, 6 ఏళ్ళయిందండి. మన పత్రి సార్ గారు భగవద్గీతని షార్ట్‌గా చేసి అంటే 750 శ్లోకాలని ఆయన 182 శ్లోకాలు చేసి ఒక ఇది గీతాయన అది భగవద్గీతని రాశారనమాట.
హ్మ్.
ఎంత విపులంగా, ఎంత అర్థం మామూలు వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా, సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా అంత బాగా రాశారనమాట.
సామాన్య ప్రజలకు కూడా.
అది నాకు చాలా ఉపయోగపడుతుంది మేడం. ఇప్పటికి కూడా అప్పుడు రోజు ఒక 2, 3 శ్లోకాలు చదివి దానిలో జ్ఞానాన్ని అంటే ఒక్కొక్కసారి చదివినప్పుడు, ఇంకోసారి చదివినప్పుడు ఇంకా ఇంకా బాగా వివరంగా అర్థమవుతూ ఉంటుందనమాట. మనం అది నాకు చాలా నచ్చింది మేడం. అది ఎప్పుడు రెగ్యులర్‌గా చదువుతుంటాను.
ఇంకా మీరు ఎవరికైనా
అంటే మా గురువుగారు చెప్పారు మేడం, నవవిధ ధర్మాలు చెప్తారాయన.
అవును.
ఆ నవవిధ ధర్మాల్లో ఫస్ట్‌ది అహింసా ధర్మం.
దా ధ హ్మ్.
అహింస మనము మెయిన్ మనం అహింసలో ఉంటేనే మన ప్రేమతత్వం అనేది వస్తుంది. ఆ ప్రేమతత్వాన్ని అందరికి ప్రేమ అనేది ఉంటేనే హింసలో నుంచి బయటపడగలుగుతాం. అంటే మూగజీవాలను ప్రేమిస్తేనే కదా మేడం వాటి ప్రాణాలను కాపాడగలుగుతాం మనం. ఇప్పుడు మనం ఇంతమంది శాకాహారులం అయినామంటే ఎన్నో మూగజీవాలను కాపాడినట్టే.
అవును మేడం.
అది మా గురువుగారు ఆయన లక్ష్యం అన్నమాట. ఆ లక్ష్యంలో పాలు పంచుకునే భాగ్యం మాకు కలిగించారు. ఆయనకి ఎప్పుడు శతకోటి ధన్యవాదాలు. మా గురువు గారికి ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాము ఆ విషయంలో.
జంతు బలుల గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం?
అది చాలా తప్పు మేడం. అది మాకు తెలియనప్పుడు మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో, మా ఊర్లో గూడా ఇలా అమ్మవారి జాతరలు ఇచ్చినప్పుడు కోళ్ళు ఇవి అవి బలులు ఇచ్చేవాళ్ళనమాట. అది పరంపరగా వస్తుంది కాబట్టి అప్పుడు తెలియలేదు. ఈ ధ్యానంలోకొచ్చినాక ఒక ఒక జీవిని చంపి తినడం అనేది ఎంత ఇదో, అది బలులు ఇవ్వడం కూడా తప్పే కదా మేడం. అదే మనం మనల్ని మనం ఇచ్చుకుంటామా? మనల్ని ఎవరికన్నా ఎవరినన్నా ఇస్తామా బలి? అదెంత తప్పు. దానివల్ల ఎంత ఆ ప్రాణి ఎంత బాధపడుతున్నా అన్నది ఈ ధ్యానంలోకొచ్చాక తెలుసుకున్నాం మేడం. అందుకని దాన్ని ఖచ్చితంగా నిషిద్ధం మేడం అది. అది చాలా తప్పు. అది చాలా కర్మలను మనం మూట కట్టుకుంటున్నాం. అవి చేసినందువల్ల ఎన్నో జన్మలు జన్మలుగా మనకి ఆ కర్మలు మనం వెంటాడుతూనే ఉంటాయి. దానివల్ల రోగాలు గూడా మనకి అది అది ఎప్పుడైతే తెలుసుకుంటామో దాన్ని అది పాప ప్రక్షాళన చేసుకోవాలి. అంటే అది ఆ హింసలోంచి బయటపడి చేతులతో గాని, మాటలు దేనితో కూడా గాని హింస చేయకూడదు.
Okay madam. ఇప్పుడు ప్రెజెంట్ ధ్యానంలోకొచ్చే వాళ్ళకి, ఈ సొసైటీకి మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ధ్యానం గురించి?
ఇప్పుడు చూడండి మేడం, సొసైటీలో చాలామంది గుళ్ళకి వెళ్తుంటారు. పండగలు చేసుకుంటుంటారు. అవన్నీ అప్పుడు ఏం చేస్తారు? ఇల్లు శుభ్రం చేసుకుంటారు. ఆ! మనం నీసు తిన్నాము గుడికి పోకూడదంటారు.
హ్మ్. అవును.
మరి ఆ పండగలప్పుడు చేయకూడదంటారు. మరి అది తప్పు అని తెలుసు. శుభ్రంగా ఉండాలి. అంటే ఆహ్, ఆహ్, మన ఆత్మ శుద్ధి ఉండాలి అని గుడికి పోయేటప్పుడు శుద్ధి ఉండాలని పోతారు. మరి ఆ తప్పు తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారు?
వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే.
మామూలే మామూలే ఉంటారు. అది కాదు, అదెప్పుడు ఎప్పటికి అలా ఉంటేనే ఎప్పుడు మా పరిశుద్ధాత్మతో ఉంటారు గదా!
అవును.
అనేది వాళ్ళకి అవగతం అవ్వాలి. అది తెలుసుకోవాలి. ఆ ఎరుక అనేది ప్రతి ఒక్కరిలో రావాలి. ఆ జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి రావాలి. అప్పుడే ఈ జంతు బలులు, జీవహింస అన్నీ ఇది మటుమాయం అవుతాయి మేడం. అది మాత్రం అందరూ తెలుసుకోవాలన్నదే నేను వాళ్ళకందరికీ విజ్ఞప్తి.
మీరు ధ్యానం చేసినప్పుడు మీకు స్వానుభవాలు ఏమైనా వస్తాయా మేడం? థర్డ్ I activate అవ్వడం గాని అలాంటివి?
లేదు మేడం. అంటే ఒక్కొక్కసారి విజన్స్ వస్తాయి. ఆ విజన్స్ అనేది థర్డ్ I activate అంటే నన్ను నేను కూడా చూసుకుంటుంటాను. నా ఎదురుగుండా కూర్చున్నట్టుగా కూడా చూసుకుంటాను. కానీ రెగ్యులర్‌గా కాదు. అప్పుడప్పుడు వస్తాయన్నమాట. కానీ నాకు ధ్యానం చేసిన వల్ల సంకల్ప శక్తి బాగా పెరిగింది మేడం. నేను ఏదన్నా ఒక అంటే మామూలుగా మనం వేరే వేరే వాటిల్లోకి వెళ్ళము. మనకి ఏది అవసరమో, ఏది మంచో అది అనేదే మనం చేయాలనుకుంటాం.
అవును.
అలా అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది మేడం.
వావ్!
100% నెరవేరుతుంది. నాకు ఆ సంకల్ప శక్తి అనేది అది బాగా పెరిగింది మేడం. అదొకటి బాగా చెప్పగలను.
Okay madam. మీ అమూల్యమైన సమయాన్ని Ahimsa Meditation Channel ప్రేక్షకుల కోసం కేటాయించి, మీ అద్భుతమైన జ్ఞానాన్ని, ధ్యాన సందేశాన్ని ఇచ్చి ఎన్నో మంచి విషయాల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు మేడం.
అలాగే దయచేసి అందరూ AMC అహింస మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి madam. Thank you, thank you, thank you madam.
ఈ AMC ఛానల్కి నాకు ఈ అవకాశం ఇచ్చి నాకు తెలిసిన కొద్దిపాటి విషయాలు మీతో షేర్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు madam. Thank you, thank you, thank you.
Thank you madam.